తెలంగాణలో మళ్ళీ 19 కరోనా పాజిటివ్ కేసెస్ నమోదయ్యాయి కాబట్టి మెడికల్ షాప్లలో అసలు ఏం అడుగుతున్నారు, మళ్ళీ మెడికల్ షాప్స్కి డిమాండ్ మళ్ళీ పెరిగిందన్నటువంటి వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో హాస్పిటల్లో ఓపీ పెరిగింది, then even medical షాప్లో కూడా మెడిసిన్స్ కోసం వచ్చే వాళ్ళ సంఖ్య కూడా పెరిగింది. ఒకసారి మెడికల్ షాప్కి వచ్చాము, అసలు ఏం అడుగుతున్నారు, మళ్ళీ కోవిడ్ టైంలో మెడికల్ షాప్స్ ఎంత కిక్కిరిసిపోయాయో మనందరికీ తెలిసిందే. మళ్ళీ అదే సిచ్యువేషన్ వచ్చిందా లేకపోతే ప్యానిక్ కాకుండా కూల్గా ఉంటున్నారా, ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మెడికల్ షాప్కి వచ్చామన్నమాట, ఒక్కసారి మాట్లాడదాం. Hello sir.
Hello.
Yes sir. Sir, medical shop again corona cases రాగానే మెడికల్ షాప్స్కి క్యూ కనిపిస్తుంది. ఇంకా ఆ క్యూ అయితే లేదు మీ దగ్గర, బట్ ఏం అడుగుతున్నారు?
లేదు, ఇంకా లేదు. మామూలుగా మాస్క్ అడుగుతున్నారు మేడం, శానిటైజర్ ఇట్లా అడుగుతున్నారు అంతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాస్క్, శానిటైజర్ అవి రెండు అడుగుతున్నారు మేడం.
అవి రెండు. ఓకే. ఇన్ జనరల్లీ అంటే కోవిడ్ టైంలో మనం 2 years back చూసాము, ఎక్కువగా ఏం అడుగుతున్నారు?
జస్ట్ కోల్డ్ ట్యాబ్లెట్స్ కొద్దిగా అడుగుతున్నారు, cold and cough tablets, fever tablets అంతేనండి, ఇంకా వేరేం అడగట్లేదు.
ఆ సంఖ్య పెరిగిందా?
కొద్దిగా పెరిగింది మేడం, కొద్దిగా ఒక 3-4 డేస్ నుంచి.
ఓకే. ఎప్పటి నుంచి, ఎన్ని డేస్ నుంచి? 3-4 డేస్ నుంచి. ఓకే. మరి మీరు ఇస్తున్నారా ప్రిస్క్రిప్షన్ లేకుండా?
లేదండి, వితౌట్ ప్రిస్క్రిప్షన్ ఇవ్వట్లేదు, విత్ ప్రిస్క్రిప్షన్ ఇస్తున్నాం మేడం.
ఓకే. ఓకే. యాంటీబయాటిక్స్ కూడా చాలా మంది వాడుతున్నారు. లాస్ట్ టైం కూడా యాంటీబయాటిక్స్ భయంకరంగా వేసుకున్నారు. అంటే ఒకవేళ 2-3 డేస్ వాడిన తర్వాత తగ్గకపోతే యాంటీబయాటిక్స్ కూడా వాడారు. మీరు ఇస్తున్నారా antibiotics?
లేదు Madam, without prescription antibiotics ఇవ్వట్లేదు మేడం.
అసలు రాస్తున్నారా డాక్టర్స్ యాంటీబయాటిక్స్?
అంటే మామూలుగా జనరల్గా అయితే రాస్తారు ఏదన్నా ప్రాబ్లం వస్తే, కానీ ఇప్పుడైతే ఇంకా ప్రిస్క్రిప్షన్స్ పెద్ద బయటికి రాలేదు. లోనే అన్ని ఫ్రీ ఇస్తున్నారు మేడం ఇప్పటికైతే.
అచ్చా,
నీలోఫర్లో అన్ని పిల్లలకి అన్ని లోపలనే అన్ని ఫ్రీ ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ కానీ ఏదైనా అన్ని ఫ్రీ, గవర్నమెంట్ అన్ని ఫ్రీ ఇస్తున్నది మేడం.
ఓకే. అచ్చా, ఓకే. ఇప్పుడు చిల్డ్రన్ విషయానికి వచ్చేసరికి టెస్టింగ్ కోసము ఏమైనా ఉందా, కిట్ ఉందా? అట్లాంటిది మన దగ్గర దొరుకుతుందా టెస్టింగ్ కిట్?
అంటే ఇప్పుడు అవైలబుల్ లేదు మేడం, ఇంతకుముందు అవైలబుల్ ఉండేవి ఆ కిట్స్ అన్నీ, ఇంకా మళ్ళీ ఏమన్నా పెట్టాల్సి వస్తుండొచ్చు.
సేమా? ఓకే. సేమ్ అదే ఆర్టీపీసీఆర్ అయినా పిల్లలకు కూడా?
ఆర్టీపీ పిల్లలకు కూడా ఆర్టీపీసీఆర్ మేడం, నాకు తెలిసినంత వరకు ఆర్టీపీసీఆర్ మేడం, ఆర్టీసీపీసీఆర్.
అచ్చా, ఓకే. ఇప్పుడు అసలు అవైలబుల్ ఉన్నాయండి? ఇప్పుడు సిమ్టమ్స్ వచ్చాయి మనకిచ్చి మనమే ఇంట్లో ఒకవేళ టెస్ట్ చేయాలనుకుంటే అసలు ఆ ఫెసిలిటీ ఉందా?
లేదు మేడం,
ఆర్టీపీసీఆర్లో అసలు ఉన్నాయా?
ప్రజెంట్ అయితే మా దగ్గర లేవు మేడం, మేము మెయింటైన్ చేయలేదు. లాస్ట్ టైం ఉండే రిటర్న్ ఇచ్చేసినాము. ప్రజెంట్ అయితే అవసరం రాలేదు, మేబీ ఫ్యూచర్లో రావచ్చు
ఓకే. మరి మీరు తెప్పిద్దామని అనుకుంటున్నారా? ఇప్పుడు మళ్ళా సీజన్ స్టార్ట్ అయింది కదా, చాలా మంది అడుగుతారు కదా.
అనుకుంటున్నా మేడం, అనుకుంటున్నా మేడం.
ఓకే. ఓకే. ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయడం ఎంత ఈజీ, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దాము.
చాలా ఈజీ మేడం, చాలా ఈజీ మేడం. విత్ ఇన్ కిట్ తీసేసుకొని మన నోస్ లోపల ఇన్సర్ట్ చేసేసుకొని తీసేసుకొని కిట్లో ఇన్సర్ట్ చేసేస్తే మనకు అప్రాక్సిమేట్లీ రిజల్ట్ వస్తుంది మేడం.
ఎట్లా? ఎంతుంటే మనకు కోవిడ్ ఉన్నట్టు లెక్క?
ఎంత అంటే దాంట్లో సిగ్నల్స్, సింబల్స్ వస్తుంటాయి madam.
Okay, positive negative అనేది తెలిసిపోతుంటది.
symbols positive, నెగిటివ్ దాని కిట్ పైన ఉంటుంది, దాన్ని బట్టి చూసేసుకోవాలి మేడం.
ఓకే. కానీ పేరెంట్స్ అంటే చాలా మంది చిన్న పిల్లలు, ఇప్పుడు మీరైతే నీలోఫర్ దగ్గరే ఉన్నారు కాబట్టి ఎట్లా ఎక్కువ టాబ్లెట్సా లేకపోతే టానిక్సా ఏముంటాయి పిల్లలకి ఇన్ జనరల్లీ కోవిడ్ వస్తే కూడా?
పిల్లలకి సిరప్స్, టానిక్స్ ఉంటాయి మేడం, అవైలబుల్ ఉంటాయి మేడం.
అవే ఉంటాయి. ఓకే,
యాంటీవైరల్ డ్రగ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మేడం, ఉంటాయి మేడం.
అచ్చా. ఇంకా ఆ డిమాండ్ అయితే ప్రస్తుతం రాలేదు అంతేనా?
ప్రజెంట్ అయితే ఏం లేదు మేడం, అంత డిమాండ్ ఏం లేదు మేడం. ప్రజెంట్ అయితే డిమాండ్.
సో అది చిల్డ్రన్కి సంబంధించిన దాని దగ్గర ఉన్నాం కాబట్టి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఎందుకు వచ్చారండి?
నేను ఓఆర్ఎస్ కోసం వచ్చాను.
ఓఆర్ఎస్ కోసమా? ఓకే. కోవిడ్ వస్తుంది అన్న వార్త మీకు తెలుసు కదండి?
తెలుసు మేడం.
ఓకే. మరి పానిక్ ఉన్నారా లేకపోతే జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారా?
పానిక్ ఏం లేదు మేడం, మేము ప్రివెన్షన్స్ తీసుకుంటాం.
తీసుకుంటున్నారా ఆల్రెడీ?
ఎస్.
బాబుకి ఏజ్ ఎంత?
3 years.
3 years. Okay. ఎందుకని వచ్చారు ఇక్కడికి?
వేరే చిన్న బాబుకి సర్జరీ ఉంది మేడం, ఈరోజే అయింది, దానికోసం వచ్చి.
అచ్చా, అవునా? నీలోఫర్లోనా?
అవును.
ఓకే. నీలోఫర్లో ఒక కేసు వచ్చింది, మీకు తెలుసా?
తెలుసు.
ఓకే.
తెలుసు, అందరూ అలర్ట్ అయ్యారు, ప్రివెన్షన్ చేస్తున్నారు.
మరి అవునా? బాగుందా? లోపల ఎట్లుందండి?
బాగుందండి.
బాగుందా? Everything is fine.
Fine.
Okay. Doctors ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఓకే. ఓకే. ట్రీట్మెంట్ ఎట్లా ఇది అంతా బాగుంటుంది?
ట్రీట్మెంట్ కూడా బాగుందండి.
Yes. Okay. So అది నీలోఫర్లో అయితే అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ మెడికల్ షాప్ దగ్గర కూడా జస్ట్ ఒక 2-3 డేస్ నుంచి మాత్రమే కోల్డ్, కఫ్ ఇట్లాంటివి, అంటే మనకు జనరల్ ఫ్లూ ఏదైతే ఉంటుందో ఆ మెడిసిన్స్ కోసమే వచ్చే వాళ్ళ సంఖ్య పెరిగిందట 2-3 డేస్ నుంచి. చలి కూడా పెరిగింది కాబట్టి సో ఇట్లాంటి వాళ్ళు వచ్చే వాళ్ళు కోల్డ్ అని, దగ్గు అని, తలనొప్పి అని ఇట్లాంటివి సిమ్టమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత సంఖ్య పెరిగింది 2-3 డేస్ నుంచి అని అయితే చెప్తున్నారు. కానీ మనం చూసినప్పుడు చాలా తక్కువ అంటే తక్కువ, ఎవరు ఎక్కువ రావట్లేదు కూడా. సో ఈ 2-3 రోజుల నుంచి కొంత పెరిగింది అనే మాట మాత్రం చెప్తున్నారు. సో మెడికల్ షాప్లో అయితే ఇంకా ఆర్టీపీసీఆర్కి సంబంధించిన టెస్ట్ కిట్స్ కానీ ఇట్లాంటివి ఏం లేవు. కానీ చాలామంది శానిటైజర్ అండ్ మాస్క్ ఇవి మాత్రం అడుగుతున్నారట. సో ఇవి కామన్ కాబట్టి, ఇవి మస్ట్ కాబట్టి అవి కొనుక్కొని వెళ్తున్నారు అన్నటువంటి మాటనైతే చెప్తున్నారు. కానీ అంత పానిక్ అయ్యే సిచ్యువేషన్ కూడా ఏం లేదు. నీలోఫర్ హాస్పిటల్లో కూడా లోపల కూడా అన్ని అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయి అని మాత్రం చెప్తున్నారు. ఒకవేళ worst of the worst situation వచ్చినా కూడా అవన్నీ ఫేస్ చేయడానికి కూడా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసినట్టుగా సూపరింటెండెంట్ ఇంతకు ముందు కూడా మనకు చెప్పారు. సో ఇది సిచ్యువేషన్.